ఈ నెల 7వ తేదీ ఆదివారం నిర్వహించనున్న కళింగ కుల ఆత్మీయ సమావేశం భారీగా హాజరు కానున్న పలాస కళింగ కుటుంబ సభ్యులు, ముమ్మర ఏర్పాట్లలో పలాస కుల సంఘ నాయకులు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఆదివారం నిర్వహించబోయే కళింగ ఆత్మీయ సమావేశం కోసం ముమ్మరంగా ఏర్పాట్లు జరగనున్నాయి. నిర్వాహకులు నియోజకవర్గంలో కళింగ గ్రామాలకు ఆహ్వానాలు అందిస్తూ ఓ పక్క ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న కాళింగులు ప్రతి సంవత్సరం ఒక చోట కలిసి సమావేశం నిర్వహించుకోవడం తెలిసిందే. ఈ సందర్భంగా కళింగ ప్రముఖులు, జిల్లా స్థాయి వివిధ పార్టీలో ఉన్న ముఖ్యులు పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా జబర్దస్త్ టీం వస్తున్నట్లు తెలిపారు.
రోజుల నుంచి నిర్విరామముగా ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. కళింగ సంక్షేమ పెద్దలు మరి కళింగ సోదరులు దాదాపు నేను స్వయంగా ఒక 86 గ్రామాలు డోర్ స్టెప్ చేయడం అనేటువంటి జరిగింది. ప్రతి గ్రామానికి వెళ్ళి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి గ్రామానికి కూడా ఆహ్వాన పత్రం ప్రతి కుటుంబానికి అందించడం అనేటువంటి జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి అంశము. దగ్గరకు వస్తున్న కొలది ఈ పనులన్నీ చేసుకోవడం, ఒకవైపు నుంచి ఇన్విటేషన్ ఇవ్వటం, కలెక్షన్ చేయటం, ఆర్డర్లు ఇవ్వటం, తర్వాత మీ పెద్ద పెద్ద వాళ్ళకి రమ్మని ఇన్విటేషన్ ఇవ్వటం, ఇవన్నీ
మమ్మల్ని చెప్పండి చెప్తాను. అదే ప్రతి సంవత్సరం ఈ కళింగ పిక్నిక్ అని జరుగుతుంటుంది కదా, ఈ సంవత్సరం మందస మండలంలో రెండోసారి పెట్టారు. ఈ సంవత్సరం స్పెసిఫిక్గా ఏ కార్యక్రమాలను డిజైన్ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు?
యాక్చువల్గా ఈ కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటున్నాం. యాక్చువల్ మా ఆలోచన ఏంటంటే మకరజాల ప్రాంతంలో పెట్టాం కాబట్టి పాలపోలమ్మ గుడికి మకరజాలలో ఉన్నటువంటి స్త్రీలంతమంది కూడా వచ్చి పాలపోలమ్మ గుడి దగ్గర కొంచెం అక్కడ అమ్మవారికి ఉపవాసం చెప్పి అక్కడ నుంచి ఇక్కడ నేరుగా వస్తే ప్రోగ్రామ్ తీసుకొస్తే 8:30 స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రామ్ షార్ప్ 9 o'clockకి జబర్దస్త్ అనేటువంటి ఈటీవీ వారిచే మన బుల్లెట్ భాస్కర్ టీం అనేటువంటిది వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అది మనం 9 o'clock నుంచి 12 o'clock వరకు జరుగుద్ది. ఈ కార్యక్రమాన్ని అసలు కరెక్ట్గా లాస్ట్ ఇయర్ కూడా చాలామంది చేశారు, కానీ మరి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ తేవడం అనేటువంటిది చాలా ఫైనాన్షియల్గా ప్రాబ్లమే. కానీ మన హేంబాబు చౌదరి గారు దాన్ని అంతా కూడా నేనే చూసుకుంటాను, ఫస్ట్ హాఫ్ అంతా నేను ప్లాన్ చేసుకుంటానని చెప్పడం జరిగింది. దాంతో మరికొంచెం ఉత్సాహం అనేటువంటిది వచ్చింది. 12 గంటల నుంచి 2 గంటల వరకు వివిధ రాజకీయ నాయకులు, మేధావులు స్పీచెస్ ఉంటాయి. మళ్ళీ 2 గంటల నుంచి 5:30 వరకు వివిధ నృత్య, వాయిద్య, గీత గానాలతోని చాలా ఉల్లాసభరితంగా ఈ పిక్నిక్ చేయాలని అయితే అనుకుంటున్నాం.
మరియు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజన కార్యక్రమం అనేది ఏ విధంగా మీరు ప్లాన్ చేస్తున్నారు, దాని గురించి కొంచెం చెప్పండి.
యాక్చువల్గా దాదాపు ఇన్ని గ్రామాలు తిరిగిన తర్వాత ఒక 10,000 స్ట్రెంత్ రావచ్చు అనుకుంటున్నాం. కళింగ కులంలో ఉన్నటువంటి ఒక 10,000 మంది కుటుంబ సభ్యులు హాజరవుతారనేటువంటిది అనుకుంటున్నాం. 10,000 మందికి తగ్గట్టుగానే ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతున్నాయి.
కొన్ని సంవత్సరాలుగా ప్రతి కళింగ ప్రోగ్రాంలో మీరు యాక్టివ్ రోల్ పోషించి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఈసారి ఈ ప్రాంతంలో రెండో సంవత్సరంగా ఇక్కడ మందస మండలం చేస్తారు మకరజోల ప్రాంతంలో. ఇక్కడ ఏ విధంగా ఈసారి మీరు పాత్ర పోషిస్తున్నారు, దీన్ని ఎలాగా నిర్వహించబోతున్నారు?
గత కొన్నేళ్లుగా పలాస కళింగ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి కళింగ పిక్నిక్ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మేము భారీ ఎత్తున ప్లాన్ చేసుకున్నాం. గత సంవత్సరం వచ్చేసి మన పలాస మండలం మున్సిపాలిటీ పరిధిలో చిన్నబడంలో చేసుకున్నాం. ఈసారి మందస మండలంలో చేయాలనే ఉద్దేశంతో మకరజాల వద్ద పెట్టడం జరిగింది. దీనికి కులంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎంతమంది అయితే ఉన్నారో, బయట కూడా చాలామంది మా కులానికి సంబంధించిన వ్యక్తులు స్థిరపడి ఉన్నారు, వాళ్ళందరూ కూడా హాజరవుతారు. అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు, వివిధ పార్టీల నుంచి ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా హాజరవుతారు. అదేవిధంగా వచ్చే వాళ్ళకి కూడా మేమంతా కూడా భారీ ఏర్పాట్లే చేసి పెట్టాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా కళింగ కుటుంబ సభ్యుడికి అన్ని విధాల ఫుడ్ వరకు వస్తేనేమి, దాని మెనూ విషయంలో అయితేనేమి, వాటర్ విషయంలో అయితేనేమి, ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ విషయంలో, పిక్నిక్ అంటేనే ఎంటర్టైన్మెంట్, సరదాగా కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ వాళ్ళు ఆ పూటంతా గడిపి వెళ్ళడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఇంకా వేరే రాజకీయ ఉద్దేశాలతో కాదు, మేము అధికంగా ఉన్నాం ఈ నియోజకవర్గంలో. అయితే మేమంతా కూడా సంవత్సరానికి ఒక్కసారైనా సరే కుటుంబంతో కలిసి సరదాగా అలా మాట్లాడుకొని ఉల్లాసంగా ఒక రోజంతా గడిపి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇది పెద్ద కుటుంబం కాబట్టి.
అది ఈ కార్యక్రమానికి ఎన్ని వేల జనాభా వస్తారని మీరు ఎస్టిమేట్ చేసుకున్నారు?
గత సంవత్సరం అయితే మాకు 6,000 వరకు వచ్చారు. ఈ సంవత్సరం మేము ఒక 10,000 దాటొచ్చు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూద్దాం మరి ఎంతమంది వస్తారు అనేది. అందరికీ కూడా ఇన్విటేషన్ అంటే పర్సనల్గా ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 96, ఇంచుమించుగా 96 గ్రామాలు కాళింగ గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇల్లు టచ్ చేయడం జరిగింది మా వాళ్ళు. అలాగే అవుట్ సైడ్ ఉన్నటువంటి ముఖ్యులు ఎవరైతే వైజాగ్లోని అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యులందరికీ కూడా వ్యక్తిగతంగా మా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరూ వస్తారు. వచ్చి మేమంతా కూడా సరదాగా ఆ పూటంతా గడిపి మాటా మంచి ఆడుకొని ఎంజాయ్ చేసి వెళ్ళడానికే ఇది తప్పించి ఇంకొక వేరే ఉద్దేశం ఏం కాదు. ఇంకా చాలామంది అనుకుంటారు రాజకీయ ఉద్దేశాలు ఇవన్నీ అనుకుని, అలాంటివి ఏమి మాకు ఇంతవరకు అయితే జరగలేదు. ఇది బహుశా మేము పిక్నిక్లన్నీ మొదలుపెట్టి ఇది నాలుగో పిక్నిక్ అనుకుంటా, నాలుగో పిక్నిక్ ఇది మీరు చూస్తున్నారు.
4.
గత సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున జరిగింది, చాలా చక్కగా జరిగింది. అసలు జిల్లా పిక్నిక్, జిల్లా కాళింగ పిక్నిక్ అంటే బాగా జరిగింది. జిల్లా కాళింగ పిక్నిక్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా అయిందంటే పలాస పిక్నిక్కే జిల్లా పిక్నిక్. జిల్లా సంఘం కంటే పలాస సంఘమే చాలా స్ట్రాంగ్గా ఉందని బయట ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులు మాత్రం చెప్తుంటారు.
అంతే.
సార్ నమస్తే సార్. మకరజోల కేంద్రంగా కళింగ పిక్నిక్ 7వ తారీఖున నిర్వహిస్తున్నారు కదా, ఇక్కడ లోకల్గా మీరు ఎంపీటీసీగా ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కళింగ గ్రామాలన్నీ పిలుస్తున్నారు కదా, ఆ కళింగ అందరూ ఏర్పడిన తర్వాత ఈ కోణంలో నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ కళింగలంతా ఒక చోటకొచ్చి దీన్ని ఏమైనా రాజకీయ కోణంగా చూస్తున్నారా లేకపోతే కుల ప్రాతిపదికగా చూస్తున్నారా?
నమస్తే. యాక్చువల్గా గతం నుంచి కూడా ఈ జిల్లాలో కళింగ కులం అనేది ఏ కులముని తొక్కాలనే ఉద్దేశంతో ఎప్పుడు కార్యక్రమాలు నిర్వహించలేదు, ఎప్పుడు నిర్వహించలేదు, ఇప్పుడు కూడా నిర్వహించదు. ఇది కుల సంఘటితం కోసం మాత్రమేని, కులం తాలూకా ఔన్నత్యం కోసము, రానున్న తరానికి తెలియజేయడం కోసము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంతే తప్పించి ఏ కులస్తుడికి కానీ ఏ కులస్తుడి మీద వ్యతిరేకత కాదు. ఈ కులంలో ఉండే వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందడానికి ఏ ఏ మార్గాల్లో వెళ్తే అభివృద్ధి చెందుతాము. రాజకీయం అనేది ఏ ఒక్క కులం మీద ఆధారపడలేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క కులంకి అది లభ్యమవుతుంటుంది. కాబట్టి ఇది కుల రాజకీయాల కోసం అయితే ఏర్పడలేదు. ఈ వనభోజన కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా సమిధి లేని కాబట్టి దీనిలో మరొక ఆలోచన లేదు. ఇది కుల అభివృద్ధి, అన్ని కులాలతో కూడా కలిసిమెలిసి ఉండడానికే ఈ జిల్లాలో ఈ కులం ఎప్పుడు కూడా సమాయత్తమైంది. రేపు కూడా అదే విధంగా ఉంటాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. ఈ నెల 7వ తేదీ ఆదివారం పలాసలో జరగబోయే కళింగ ఆత్మీయ సమావేశంలో మీ కుటుంబ సభ్యులను ఎంటర్టైన్ చేయడానికి నేను, నాతో పాటు చాలామంది జబర్దస్త్ ఆర్టిస్టులు వస్తున్నాం. సో మీరందరూ విచ్చేసి ఈ నెల 7వ తేదీన పలాసలో జరగబోయే కళింగ ఆత్మీయ సమ్మేళనంలో అందరూ ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోకండి, ఈ నెల 7వ తేదీ ఆదివారం మన పలాసలో కలుస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
Hello అండి, నేను మీ శాంతి స్వరూప్. ఈ నెల 7వ తేదీ అనగా ఆదివారం మన పలాసలో జరగబోతున్నటువంటి కళింగ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి నేను మా బుల్లెట్ భాస్కర్తో పాటు నేను కూడా వచ్చేస్తున్నానండి. సో మిమ్మల్ని అందరూ కూడా ఎంటర్టైన్ చేయబోతున్నాం. మీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటాం. ఆల్ the best అండి. 7వ తేదీ కలుసుకుందాం.